BRS spoke person Karna Arvind గారు ఉన్నారు. అరవింద్ గారు నమస్తే.
Sir good evening sir.
Good evening. ఏంటి అంటే మీ యొక్క సర్వేకి ఇప్పుడున్నటువంటి సర్వేకి తేడా ఏంటి? ఒక్క రోజులోనే సర్వే నిర్వహించారని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొంచెం గొప్పగా చెప్పారు. అప్పుడు కేసీఆర్ నాయకత్వంలో మేమందరం కూడా ఒక్క రోజులోనే 24 గంటల్లో పూర్తి డేటా చేశాం, ఇప్పుడు ఎందుకు చేయించలేకపోయారన్నారు. 61% అప్పుడు బీసీలు ఉంటే, అంటే ముస్లిం మైనార్టీలో బీసీలలో కలుపుకొని 61% ఉన్నారు. ఇప్పుడు మాత్రం 46.25%కి తగ్గిపోవడానికి గల కారణాలు ఏంటంటే ఇందులో ఏదో గోల్మాల్ ఉందని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఒక పక్క కాంగ్రెస్ మాత్రం అది ప్రతిష్టాత్మకంగా చెప్పాము, భవిష్యత్తులో ఎవరు కూడా అంటే గతంలో కూడా ఏ సీఎం కూడా ఇంత సాహసోపేత నిర్ణయం తీసుకోలేదు. ఒక కాంగ్రెస్ పార్టీ ఒకటే మొత్తం దేశవ్యాప్తంగా చేయాల్సినటువంటి నిర్ణయాన్ని ముఖ్యంగా తెలంగాణలో అమలు చేశాం. ఇది ఒక చారిత్రాత్మకమైన రోజుగా అభివర్ణించింది. ఎలా చెప్తారు అరవింద్ గారు?
సార్ ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ మనసు నిండా దండాలు సార్, నమస్కారాలు.
నమస్కారం.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అంటే మొదటి నుంచి కూడా మేము ఒకటే విషయాన్ని ఏం చెప్తా ఉన్నాము అంటే ఇవాళ క్యాబినెట్ సమావేశం ఈ లఘు చర్చ అంటే షార్ట్ డిస్కషన్ చేస్తారంట. మొదటిగా క్యాబినెట్ సమావేశం ఒక గంట సేపు మాత్రమే ఉంటుందంట. తర్వాత ఈ దీన్ని బిల్లు పెడతారేమో అనేటువంటి దాంతోని మేము ఆశగా చూసినాం సార్. బడుగు బలహీన వర్గాల అందరం కూడా వీళ్ళు బిల్లు పెడతారేమో, చట్టపరమైనటువంటి చట్ట భద్రత కల్పిస్తారేమో అనేటువంటి ఆలోచన మేము చేసినాం. కానీ అదేది కాంగ్రెస్ పార్టీ అనుకున్నది ఏది కాంగ్రెస్ పార్టీ చేయదు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా అవగతం అయింది సార్. అయితే నేను ఏమంటా ఉన్నాను అంటే చాలా స్పష్టంగా 2014లో కేసీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా ఆ రోజు ప్రతి ఒక్కరు సమగ్ర కుటుంబ సర్వే చేసిన రోజు అన్ని వర్గాల ప్రజలు సార్, అన్ని వర్గాల ప్రజలు ఆ రోజు ఆస్ట్రేలియాలో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ప్రాంతాలకు వచ్చి వాళ్ళు దాంట్లో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఉన్నటువంటి సంఖ్య ఎంత అంటే
156 మంది.
1,85,61,856 మంది, అంటే 51% ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో ముస్లింలని కలుపుకుంటే 10% కలుపుకుంటే మొత్తంగా 61% వచ్చినటువంటి సందర్భం ఉంది. దీన్ని మేము అధికారికంగా ఇందాక పెద్దలు మేధావి వర్గానికి చెందినటువంటి కపిల్వాయి దిలీప్ కుమార్ గారు సార్ ఏమన్నారంటే అధికారికంగా పెట్టలేదు అనేటువంటి మాట వారు మాట్లాడినారు. కానీ అధికారికంగా ఆ రోజు మేము పెట్టినటువంటి మాట వాస్తవం, అధికార వెబ్సైట్ లో ఉన్నటువంటి మాట వాస్తవం.
కానీ అరవింద్ గారు, Karna Arvind గారు ఏ రోజు కూడా ఈ సమగ్ర సర్వేపై, కుటుంబ సర్వేపై అయితే మాత్రం బీఆర్ఎస్ ఏ రోజు చర్చ చేపట్టలేదు, అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టలేదు. దీనిపై ఏ విధంగా కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉన్నా కూడా ఎందుకు దీనిపై మాట్లాడలేకపోయారు?
సార్? అయితే మేము ఎందుకు ఈ మాట అంటే, సరే మేము బీఆర్ఎస్ పార్టీగా సార్ మేము బీసీల పక్షాంగా ఉన్నాము అనేటువంటి దానికి గత అనేక సందర్భాల లోపల సార్ మీరు నమ్మరు, ఎస్సీ ఎస్టీ బీసీల పక్షాన కేసీఆర్ గారు పెద్దపీట వేసినటువంటి మాట వాస్తవం సార్. ఇప్పుడు ప్యానెల్లో కూర్చున్నటువంటి వ్యక్తి పెద్దగా నిలబడితే ఆయనని ముఖ్యమంత్రి వచ్చి దండం పెడతారు సార్. అసెంబ్లీ స్పీకర్ అంటే ముఖ్యమంత్రి వచ్చి దండం పెట్టేటువంటి స్థానంలో ఆ రోజు సిరికొండ మధుసూదనాచారి గారిని, మేము పెట్టుకొని అక్కడ గొప్పగా బీసీ వర్గాలని గౌరవించినాం సార్. అంతేకాకుండా శాసన మండలిలో స్వామి గౌడ్ గారిని కూడా మేము ఆ రోజు మేము పెట్టి బీసీల పక్షాన మేము ఉన్నాము అనేటువంటి విషయాన్ని మేము చెప్పినాం సార్. బీసీలో అనేక మందికి రాజకీయ అవకాశాలను కల్పించింది సార్. అంతెందుకు మా కుటుంబంలోనే మా చిన్నాన్న గారికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ కూడా ఇచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒక రసమయి బాలకిషన్ గారిని, ఒక బాల్క సుమన్ గారిని, ఒక గాదరి కిషోర్ గారిని, ఒక పిడమర్తి, ఇట్లా రవి చాలా మందిని ఇవాళ మేము అవకాశాలు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు అనేటువంటి విషయాన్ని అక్కడ ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు దిలీప్ సార్ కూడా తెలుసు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
రైట్.
అయితే మేము ఎంతసేపటికి బీసీల పక్షాన ఉన్నాం, మేము బీసీలే వాళ్ళు రాజకీయ దాంట్లో ఉండాలి అనేటువంటి కోణంలో ఆ రోజు సారు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు ఆలోచించిండ్రు. కానీ ఇవాళ దానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత సార్ మీరు ఆది నుంచి ఇప్పటి వరకు కొత్తగా కొలువు తీరినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు గమనిస్తా ఉన్నారు, క్షుణ్ణంగా మాకంటే ఎక్కువ మీరు చూస్తా ఉన్నారు సార్. అసెంబ్లీ నుంచి ఇవాళటి వరకు కూడా, ఇవాళ అసెంబ్లీ సెషన్ వరకు కూడా ఆయన పచ్చి అబద్ధాలను అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి మాటలు అయితే ప్రతి ఒక్కరు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి
కానీ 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 అరవింద్ గారు, అందుట్లో మార్పులు చేర్పులు ఉంటాయి. అందుట్లో ఏవైనా సరే ఏదైనా చిన్న చిన్న సజెషన్ చేస్తే స్వీకరించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి అటు మంత్రులు అవ్వచ్చు, సీఎం కూడా బాహాటంగా చెప్పారు అసెంబ్లీ సాక్షిగా.
అయితే దయించి సార్, దయించి ఒక్క మాట
కానీ అందుట్లో ఉన్నటువంటి మార్పులు చేర్పులకు ఎందుకు చెప్పలేకపోయారు? ఒక విధంగా చెప్పాలంటే అది కావాలని, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి, అంటే ఒక ఓసీలని ఎక్కువగా చూపించడమా, లేకపోతే బీసీలని తగ్గించి చూపించడమా, లేకపోతే ఏదో ఒక విధంగా అది పొలిటికల్ మైలేజ్ కోసం చేసినటువంటి ప్రయత్నం కదా.
సార్, ఇవాళ ఆయనకు ఒక గొప్ప అవకాశం వచ్చింది సార్. ఇవాళ గొప్ప అవకాశం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. సరే, లక్కీగా వచ్చిందా కష్టపడితే వచ్చిందా అనేటువంటి విషయాన్ని అక్కడ అన్ని వర్గాల ప్రజలకైతే తెలుసు. సరే, ఒక గొప్ప స్థానం తెలంగాణ ప్రజలు ఇచ్చిండ్రు. ఆయన దాన్ని ఒక సమగ్రవంతంగా ఇవాళ కన్స్ట్రక్టివ్ గా ఆయన వాక్ శుద్ధి, చిత్తశుద్ధి, కార్యశుద్ధితోనే ఆయన పనిచేయాలి సార్. కానీ ఆయన అట్లా పనిచేయకుండా అన్ని వర్గాల ప్రజలకు మీరు ఒకవేళ చూసుకుంటే ఇవాళ ఒక వ్యక్తి చనిపోయింది సార్. ఇవాళ ఒక వ్యక్తి ఇవాళ హైడ్రాలో ఆయన ఇల్లు కోల్పోయినటువంటి వ్యక్తి ఇవాళ ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది సార్. రైతన్నలు, నేతన్నలు, తర్వాత ఆటో డ్రైవర్లు, ఇట్లా చూసుకుంటే అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇవాళ ఎట్లా ఉండే అంటే సార్, గతంలో అన్నపూర్ణ తెలంగాణ రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆత్మహత్యల తెలంగాణ రాష్ట్రంగా మార్చిండ్రు.
రైట్ రైట్
దాంతో పాటు సార్ దాంతో పాటు మేము ప్రధానంగా మేము ఏమంటా ఉన్నాము అంటే 2014లో 1,85,61,856 మంది అంటే ఆ రోజు 51% ఎట్లుంటారు, ముస్లిమ్స్లతో పోల్చుకుంటే 61% ఎట్లుంటారు.
అవును.
ఇవాళ కేవలం ఇవాళ ఈ 10 సంవత్సరాల తర్వాత ఇవాళ వాళ్ళు ఈ 1,64,00,000 మంది ఇవాళ ఎట్లుంటారు, 46%కి ఎట్లా తగ్గిపోతారు అనేటువంటి అంటే సార్ దయించి ఒక్క మాట, ఒక్క మాట, ఒక్కటే మాట, దయించి ఒక్కటే మాట సార్, ఒక్కటే మాట సార్.
రైట్ రైట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను. ఒక చాలాసేపు అవుతుంది, అక్కడ దిలీప్ గారు వెయిట్ చేస్తున్నారు చాలాసేపు.
ప్రతిరోజు నేనేమంటా ఉన్నాను అంటే ప్రతిరోజు జనాభా పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి విషయాన్ని దయచేసి గమనించి, ఎందుకు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు గ్రహించి ఇట్లాంటి దాంట్లో చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చట్టభద్రత వీళ్ళు కల్పించిండ్రా?
రైట్ రైట్ ఒక్క నిమిషం అరవింద్ గారు.